బలహీన వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది BRS పార్టీ. గత ఎన్నికల్లో పరకాల నియోజకవర్గంలో 32 అవుట్ ఆఫ్ 55 ఎంపీటీసీ సీట్లను, 49 అవుట్ ఆఫ్ 109 సర్పంచ్ సీట్లను, 3 అవుట్ ఆఫ్ 6 జెడ్పీటీసీ సీట్లను, 3 అవుట్ ఆఫ్ 6 ఎంపీపీ సీట్లను బలహీన వర్గాలకు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక పరకాల నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రమంతటా ఇదే పద్ధతిలో బలహీన వర్గాలకు అత్యధిక రిజర్వేషన్ ఇచ్చింది BRS పార్టీ. బీసీ రిజర్వేషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసినా BRS పార్టీ బీసీలకు న్యాయం చేసిందని KTR అన్నారు.
8.15% ఆనాడే రేవంత్ రెడ్డి ఇంకా గాఢ నిద్రలో ఉన్నప్పుడే 58.15% ఎంపీటీసీలలో బలహీన వర్గాలకు పరకాలలో టీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది. సర్పంచులు 109 మంది ఉంటే అందులో 49 మంది, అంటే దగ్గర దగ్గర 45% ఆనాడే బలహీన వర్గాల సోదరులకు ఇచ్చి గెలిపించుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. 6 మండలాలుంటే 6 జెడ్పీటీసీలకు గాను 3 మరి బలహీన వర్గాలకు ఇచ్చి 50% బలహీన వర్గాలకు ఇచ్చుకున్న పార్టీ BRS పార్టీ. అట్లాగే ఎంపీపీలు 6 ఉంటే 3 బలహీన వర్గాలకు ఇచ్చుకొని 50%, అంటే ఎంపీటీసీల్లో 58.15%, సర్పంచుల్లో 45%, జెడ్పీటీసీ ఎంపీపీల్లో 50% మనం ఇదివరకే ఇచ్చుకున్నాం. ఇవాళ నువ్వు రిజర్వేషన్ పేరిట డ్రామాలు ఎన్ని చేసినా పర్కాలలో ఉన్న లెక్కనే మొత్తం రాష్ట్రమంతటా కూడా కుడి ఎడమ గంతకే ఉన్నది. ఎప్పటికప్పుడు టీఆర్ఎస్ పార్టీ గతంలోనే బీసీలకు న్యాయం చేసింది, రేపు కూడా చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడొచ్చినా తప్పకుండా ఇదే దామాషా ప్రకారం రాష్ట్రమంతటా కూడా మరి సామాజిక న్యాయం చేసే బాధ్యత కేసీఆర్ గారి సైనికులుగా మాదే అనే విషయం కూడా ప్రభుత్వం మోసం చేసినా మేం మాత్రం మీకు అండగా ఉంటామని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేసుకుంటూ.